Audio Jungle.
ఒక టోర్నమెంట్ని డెబ్బై ఐదు వేల రూపాయల ప్రైజ్ మనీతో క్రేజీ షట్లర్స్ ముందుకొచ్చి కండక్ట్ చేయడం ఎంతో ఆనందదాయకం. బ్యాడ్మింటన్ క్రీడని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు క్రేజీ షట్లర్స్ ముందుకొచ్చి ఒక అసోసియేషన్గా ఫామ్ అయి జిల్లాలో గత పాతిక సంవత్సరాల నుంచి ఆడుతున్న వివిధ క్రీడాకారులు, సీనియర్ క్రీడాకారులు అందరూ కలుసుకొని ఒక వేదికగా ఈ నెల్లూరు క్లబ్లో మార్చి పదో తారీఖున ఒక ఐదు కేటగిరీల్లో గొప్ప గొప్ప నగదు బహుమతులతో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ఎంతో సుపరిణామం. బ్యాడ్మింటన్ క్రీడ రాష్ట్రంలోనే ఒక ఒక అద్భుతమైన పేరుని సంపాదించుకోవడం, ముక్కాల ద్వారకానాథ్ గారి ఆధ్వర్యంలో క్రీడ పూర్తిగా విస్తరించి జాతీయ అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో టోర్నమెంట్ నిర్వహించడం, అందులో భాగంగా ఈ క్రేజీ షట్లర్స్ ఉన్న అసోసియేషన్ కూడా భాగస్వామ్యమై టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళ సంస్థ ద్వారా ఈ సంవత్సరం మార్చి పదో తారీఖున జిల్లా స్థాయి జిల్లా స్థాయి ఉమ్మడి జిల్లా స్థాయి ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థాయి నాన్ మెడలిస్ట్ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క క్రీడాకారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ టోర్నమెంట్లో పాల్గొని తమ క్రీడా ప్రతిభని చూపిస్తారని ఆశిస్తూ, ఇటువంటి టోర్నమెంట్ నిర్వహిస్తున్న క్రేజీ షట్లర్స్ అందరినీ కూడా జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
Crazy shuttlers అసోసియేషన్ తరఫున మేము గత పది సంవత్సరాలుగా క్రేజీ షటిల్ తరఫున షటిల్ ఆడుతున్నాం. మేమందరం కలిసి క్రేజీ షటిల్ అసోసియేషన్ ఫామ్ చేసుకోవడం జరిగింది.
under control of N D B A ద్వారా. సో దానికోసం ఈ నెల పదో తేదీ షటిల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఓల్డ్ నెల్లూరు డిస్టిక్, సూళ్లూరుపేట, గూడూరు, తడ, అక్కడి నుంచి నెల్లూరు మొత్తం కలిసి ఈ కండక్ట్ చేస్తున్నాము. దీనికి కేవలం నాన్ మెడలిస్టులు మేము below thirty, thirty plus, forty plus, fifty plus, sixty plus five categories కింద around seventy five thousand prize money అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి క్యాడర్కి first place ten thousand, second place five thousand కింద ఐదు క్యాడర్లని అనౌన్స్ చేశాము. తద్వారా ఎన్డీబీఏలో భాగస్వాములుగా నెల్లూరు క్రేజీ షటిల్ అసోసియేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఫామ్ చేసి క్రేజీ షటిలర్స్ తరఫున షటిల్ ప్లేయర్స్ అసోసియేషన్ వాళ్ళ వెల్ఫేర్ కావచ్చు, గేమ్ని ఎక్స్పాండ్ చేసుకునే దానికోసం, నాన్ మెడలిస్ట్ అందరికి కూడా ఎంకరేజ్మెంట్ ఉండేదానికోసంగా ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మమ్మల్ని సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you అంటున్నాను.
సుమారుగా పదిహేను మందితో కలిపి మేము గ్రూప్గా ఆడుతూ ఈ సంవత్సరము క్రేజీ షట్లర్స్ అనే రిజిస్టర్డ్గా ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసి ఆ సందర్భంగా ఇప్పుడు ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి మా ఫస్ట్ ప్రయత్నంగా చేస్తున్నాము. దానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ టోర్నమెంట్ని అందరూ సహకరించవలసిందిగా కోరుతూ టోర్నమెంట్ని పదో తేదీ మార్చి ఈ నెల పదో తేదీ జరుపుతున్నాము. అందరూ కూడా డిసిప్లిన్గా ఆడి అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.